పడవకి ఎక్కడో చోట ఆధారం కావాలి. అందువల్ల ఈ ఐఎన్డి కూటమిలోకి వెళ్ళాలనే వాళ్ళ ఆలోచనని సంతోషమే. వాళ్ళు వెళ్ళి ప్రతిపక్ష పాత్రలో పోషించి వాళ్ళు అక్కడి నుంచి ఫైట్ చేయాలని కోరుకుంటాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో వాళ్ళు ఏ పని చేసినా సరే ప్రజాస్వామ్యబద్ధంగా చేసాము. మొన్న కూడా చెప్పాం, అసెంబ్లీ జరుగుతున్న సందర్భంలో ఎందుకయ్యా బయట ప్రెస్ మీట్లు పెట్టుకుని మాట్లాడతారు, అసెంబ్లీకి వచ్చి మాట్లాడడం అండి పలుసార్లు మేము ఆయనకు సలహా ఇచ్చాం కూడా. ఆయన అసెంబ్లీకి రాకుండా అసెంబ్లీలో ఆయన మీద వస్తున్నటువంటి ఆరోపణలు, మేము ఎత్తున్నటువంటి ప్రశ్నల్ని తప్పించుకోవడానికి పారిపోయినాడు అసెంబ్లీలో నుంచి. మళ్ళీ ఈరోజు మళ్ళీ ఐఎన్డి కూటమిలోకి వెళ్ళి మేము ఏదో పోరాటం చేస్తామంటే చేస్తే ఆయనకి నైతిక హక్కు లేదు. ప్రజాస్వామ్యంలో తను చేసిన తప్పులను దృష్టిలో పెట్టుకొని ప్రజల ముందు మొహం చూపించే ధైర్యమే లేదు ఆయనకి, వాళ్ళ పార్టీ కార్యకర్తలకి ఎవరికి కూడా. ఈరోజు ఏ కూటమిలో ఉంటే ఏమి, ఎక్కడ ఉంటే ఏమి, అంతా కూడా వృధా మాటలు అవన్నీ.
సార్, ఫైనల్గా
చూస్తా ఉన్నాం. నిన్ననే వాళ్ళు పత్రికా సమావేశం కూడా పెట్టారు. రేపు ఎల్లుండి తర్వాత వరుసగా ప్రజా సమస్యల మీద ఉద్యమిస్తాము, కలెక్టర్లకు మేము రైతుల సమస్య మీద మేము వినతి పత్రాలు ఇస్తామంటున్నారు. రైతులను, రైతాంగాన్ని సర్వనాశనం చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఆ రోజుల్లో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా డబ్బులు ఇస్తున్నప్పటికీ రైతు భరోసా కేంద్రాల పేరు మీద కానీ, లేదా యూరియా సబ్సిడీల పేరు మీద కానీ, రైతులకు ఇచ్చేటువంటి పెట్టుబడి సాయం విషయంలో కానీ ఇన్ని సహాయాలు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నప్పటికీ కూడా రైతాంగాన్ని సర్వనాశనం చేసి రైతులను పూర్తిగా నిర్వీర్యం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని. 5 ఏళ్లు ఏ రోజైనా సరే మీరు రైతు గురించి మాట్లాడినారా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. అధికారం పోయే లోపల రైతులంతా తిరగబడి మిమ్మల్ని అధికారంలోంచి దింపేసిన తర్వాత ఇప్పుడు బుద్ధి వచ్చినట్టుగా మళ్ళీ రైతుల గురించి రైతుల గురించి రెచ్చగొట్టే విధానాలు తీసుకుంటా ఉన్నారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఆంధ్రప్రదేశ్లోని ఎన్డీఏ ప్రభుత్వం కూడా రైతు అనుకూల విధానం, రైతులకు మద్దతు ధర ఇవ్వడం అయితేనేమి, రైతులు పండించిన ప్రతి గింజను కొనడం అయితేనేమి, కొన్న 48 గంటల్లో వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయడం అయితేనేమి, మార్కెట్ యార్డులను అభివృద్ధి చేయడం అయితేనేమి, అలాగే రైతులకు రావాల్సిన సబ్సిడీలను సకాలంలో అందించడం అయితేనేమి, పెట్టుబడి సాయాన్ని అందించడంలో, వీటన్నింటిలో కూడా కూటమి ప్రభుత్వం ముందుంది, రైతుల పక్షాన్ని నిలబడి చేస్తా ఉన్నాం. ఇంకా 4 నెలలు అయింది, ఇంకా 4.5 సంవత్సర కాలం పాటు రైతులను రాజుగా చేసే కార్యక్రమాన్ని మేము చాలా సీరియస్గా తీసుకున్నాం. దీన్ని ఓర్వలేక పడలేక ఏమీ లేనప్పుడు ఏదో ఒక విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదో ఒక విషయాన్ని రచ్చ చేయడానికి, రాజకీయం చేయడానికి రైతుల్ని ముందు పెట్టుకొని, రైతుల కష్టాలను ముందు పెట్టుకొని వాళ్ళ సానుభూతి తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రైతులంత అమాయకులేం కాదు. మీ పరిపాలనలో జరిగినటువంటి దుర్మార్గాలను వాళ్ళ కళ్ళారా చూశారు. మిమ్మల్ని నమ్మే స్థితిలో లేరు. మీరు ముసలి కన్నీరు ఈరోజు కారిస్తే రైతుల పట్ల చూస్తూ ఊరుకోవడానికి కూడా రైతులు సిద్ధంగా లేరు. మీరు దయచేసి ఇవన్నీ ఆపండి, ఈ ఈ ఈ డ్రామాలన్నీ ఆపాలి. నిజంగా మీరు అధికారంలో ఉన్నప్పుడు చేయని పని ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. దీన్ని ఒప్పుకోండి, దీన్ని హర్షించండి, స్వాగతించండి. మొదట వారానికి 3 రోజులు భారతీయ జనతా పార్టీ కేంద్ర కార్యాలయంలో విజయవాడలో వారధి పేరుతో ప్రజల నుంచి వచ్చేటువంటి ఫిర్యాదులు కానీ, వాళ్ళ సమస్యలు కానీ, వాళ్ళ సలహాలు సూచనలు తీసుకునే కార్యక్రమం కొనసాగుతుంది. నాతో పాటుగా ఈరోజు వారధి కార్యక్రమంలో మాజీ మంత్రి శ్రీ అరుణ గారు, అలాగే వెంకట శివనారాయణ గారు పార్టీ జనరల్ సెక్రటరీ, వీళ్ళిద్దరూ కూడా కూర్చొని వచ్చే ప్రజల నుంచి వచ్చే దగ్గర నుంచి వచ్చే ఫిర్యాదులు తీసుకుంటున్నాం. వాళ్ళ సమస్యల్ని ఇక్కడికక్కడ పరిష్కరించే ప్రయత్నం కూడా చేస్తా ఉన్నాం.
సార్, ఇంకోటి, ఇప్పుడు పొలిటికల్గా నిన్న జగన్ మీ ఎన్డీఏ కూటమి మీద విమర్శలు చేశారు. అక్రమ రేషన్ మాఫియా, అధికారంలో ఉన్న మీరు ఉన్నది మీరా మేమా అని క్వశ్చన్ చేశారు. రెండోది, ఎన్డీఏని ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా క్వశ్చన్ చేశారు. కస్టమ్స్ అధికారులు అందరూ వాళ్ళ ఆధీనంలో ఉంటారు, వాళ్ళ మనుషులే ఉంటారని కామెంట్ చేశారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చెప్తా ఉన్నారు, మీ అన్నీ మీ కంట్రోల్లోనే ఉన్నాయి కదా, మరి బియ్యం ఎందుకు పట్టుకోవట్లేదు, బియ్యాన్ని మా మీద బురద చల్లుతున్నారు అని చెప్తా ఉన్నాడు. ఇది సరైంది కాదు. జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కదా ఈ అక్రమ మాఫియా అన్నది మొదలైంది. అంతకుముందు ఎప్పుడూ లేదు. అంతకుముందు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉంది, అంతకుముందు ఉమ్మడి ప్రభుత్వాలు చాలా ఉన్నాయి. వీటన్నింటిలో కూడా ఎక్కడా కూడా బియ్యాన్ని అక్రమంగా తరలించేటువంటి మాఫియా ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి లేదు. అది పోర్టుల నుంచి వేరే దేశాలకు బియ్యం తీసుకెళ్ళి అమ్మేసే సాంప్రదాయం కానీ అటువంటి తప్పుడు పనులు ఎప్పుడూ లేవు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతనే గత 5 సంవత్సరాల కాలంలో వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి అక్రమ దోపిడీ బియ్యం నుంచి జరిగింది. ఒక్క షిప్పు కాదు, 2 షిప్పులు కాదు, వందలాది షిప్పులు ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతం నుంచి బియ్యాన్ని ఎత్తుకుని పోయిన షిప్పులు మనం చూసాం. పెద్ద ఆరోపణలు వచ్చినప్పటికీ కూడా ఏ రోజు కూడా ఆయన పట్టించుకున్న పాపాన పోలే. ఈరోజు ఇప్పటికీ అదే కొనసాగుతుంది. అధికారంలో లోబరుచుకుని పోర్టుల్ని స్వాధీనం చేసుకుని మనమంతా వింటాం, తుపాకీ పెట్టి పోర్టులు రాయించుకున్న ఘనత జగన్మోహన్ రెడ్డి కాదా? మరి ఆ రకంగా అవినీతి అక్రమాలకు పాల్గొన్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు నీతులు వల్లిస్తా ఉంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా లేదా? ఆయన చేసిన తప్పుల్ని సరిదిద్దుకోవడానికి మాకు ఇంకా టైం సరిపోవట్లేదు. ఇప్పటికి 4 నెలలు అయింది కూటమి ప్రభుత్వం ఏర్పడి. ఇప్పటికి కూడా ఆయన చేసినటువంటి తప్పులు సరి చేసుకోవడం, ఆయన ఎక్కడెక్కడ ఏ రకమైన దుర్మార్గాలు సరి చేశాడు, వీటిల్ని వెతుక్కోవడానికే సరిపోయింది టైం అంతా కూడా. తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగతంగా దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు 100కు 100% ఈ బియ్యం స్మగ్లింగ్ని ఆంధ్రప్రదేశ్ నుంచి ఆపి తీరుతాం. ఆ ప్రజలకు ఉపయోగపడే బియ్యాన్ని ప్రజలకే ఉపయోగించేలాగా చేస్తాం.
మొన్న విజయసాయి రెడ్డి కూడా ఢిల్లీలో కామెంట్ చేసిన ఒక టాక్ నడుస్తుంది, ఇండియా కూటమిలోకి వైసీపీ వెళ్ళబోతున్న ఒక ప్రచారం జరుగుతుంది సార్, దాని గురించి ఏంటి?
మంచిదే కదా. ఇప్పుడు ఎక్కడో చోట ఉండాల్సిన, ఎందుకంటే పూర్తిగా జీరో అయిపోతున్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎక్కడో దగ్గర కొట్టుకుపోతున్న పడవకి.